అమలాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ అధ్యక్షులు కామన ప్రభాకర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు రైతుల సమస్యలపై వినతి పత్రం అందజేశారు. రైతుల పట్ల ఇప్పుడున్న ప్రభుత్వం వివక్ష చూపుతోందని, రైతులకు పంట పొలాలు, మురుగు డ్రైన్లు అభివృద్ధి చేయడం కానీ రైతులకు ఏ విధమైనటువంటి మేలుకరమైన పనులు చేయకపోగా కార్పొరేట్కు సంబంధించిన వ్యక్తులకు, సంస్థలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం లోన్లు ఇప్పించడం చేస్తున్నారని కామన ప్రభాకర్ రావు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో అమలాపురం పట్టణ కాంగ్రెస్ నాయకులు ఒంటెద్దు బాబీ, రాజులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Dr.BR అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దాదాపుగా ముప్పై సంవత్సరాల కిందట వ్యవసాయం సంబంధించినటువంటి మురుగు డ్రైన్లు తవ్వడం జరిగింది. నేటి వరకు ఇప్పటి వరకు ఏ రైతు పొలం గట్టుల్లో ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి ఈ మురుగు డ్రైన్లు ఏవి కూడా తవ్వటం లేదు. ప్రభుత్వాలు ఎన్ని మారినా కూడా రైతు పట్ల, రైతు మీద ఏ విధంగానూ కూడా ప్రేమ చూపించట్లేదు, అభిమానం చూపించట్లేదు. ఇప్పటికైనా ఈ జిల్లాలో ప్రతి సంవత్సరం వర్షాకాలంలో వేలాది ఎకరాలు మునిగిపోతున్నాయి ఈ డ్రైన్లు తవ్వకపోవడం వల్ల. అందుకోసం ఇప్పుడే ఈ కనీసం ఈ ఏప్రిల్ నెలాఖరికి ఈ జిల్లాలో ఉన్నటువంటి డ్రైన్లన్నీ కూడా తవ్వి రైతాంగానికి మేలు చేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ పరంగా, కాంగ్రెస్ పార్టీ కిసాన్ కాంగ్రెస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి కేకేసీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఉంటెద్దు బాబీని మాట్లాడుతున్నాను. ఈరోజు రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షులు కామన ప్రభాకర్ రావు గారు ఆధ్వ- ఆధ్వర్యంలో ఇవాళ కలెక్టరేట్ కలెక్టర్ని కలవడం జరిగింది వినతిపత్రం ఇవ్వడానికి రైతు సమస్యల మీద. ఇందాక ప్రభాకర్ గారు చాలా విషయాలు రైతుల గురించి మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఈ ర- ఈ ఈ డ్రైనేజీల మీద ఆక్రమణలు కూడా ఎక్కువ ఉన్నాయి. ముందు ఈ ప్రభుత్వం ఈ ర- ఈ డ్రైనేజీలో ఉన్న ఆక్రమణలను తొలగించి వెంటనే వాటి వాటిని బాగు చేసి రేపు వర్షాకాలం వచ్చినప్పుడు నీరుకి ఇబ్బంది లేకుండా ఆ నీరు వలన ఇళ్లలో కానీ ముంపు ప్రాంతాల ముంపు ప్రాంతాలు జరగకుండా చూడాలని, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా రైతుకి బ్యాంకుల్లో ఒక ఫిఫ్టీ యాభై పైసలు చొప్పున లక్షకి యాభై పైసలు చొప్పున ఆ, వడ్డీకి డబ్బులు ఇచ్చేవారు. తర్వాత ఆ ఆ రైతు ఆ రుణం కట్టేటప్పుడు ఒక యాభై యాభై పైసలు తగ్గించి ఇరవై ఐదు పైసలు తీసుకునేవారు. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు రైతుకి రూపాయి ఎనభై పైసలు వడ్డీ వేస్తున్నారు. రైతు రైతు ఆ, పాస్పోర్ట్ పాస్బుక్ల మీద వడ్డీ ఏంది బంగారం మీద ఇచ్చిన ఆ, డబ్బు మీద. దయచేసి ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రైతు రుణాలు బ్యాంకులో ఆ, పాస్బుక్ల మీద ఇచ్చి రైతు రుణాలు కానీ గోల్డ్ రుణాల మీద కానీ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇరవై ఐదు పైసలు వడ్డీయే రైతులకు ఇచ్చి ఆదు ఇచ్చి మన రైతులను ఆదుకోవాలని ఈ సందర్భంగా నేను నేను ప- కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను.
నేను అంబేద్కర్ కోనసీమ జిల్లా రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ కన్వీనర్గా నాకు మొన్ననే మన ప్రభాకర్ రావు గారు నాకు బాధ్యతలు ఇప్పించారు. నాకు చాలా సంతోషం. ఒక కాంగ్రెస్ పార్టీగా ఒక కార్యకర్తగా నాకు గుర్తించినందుకు మా నాయకత్వానికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంతకుముందు మా ప్రెసిడెంట్ గారు మళ్ళీ బాబీ గారు మాట్లాడారు రైతు సమస్యల మీదట. ఈ డ్రైనేజీలతో పాటుగా ఈ ఏటుగట్ల పక్కన ఉన్నటువంటి ఏటుగట్ల మీద అవుట్ ఫాల్ స్లూయిస్ ఉన్నాయండి. మొత్తం మూడు గోదావరి పాయల మీద కూడా అవుట్ ఫాల్ స్లూయిస్ కూడా అన్ని కూడా చెడిపోయిన పాడైపోయినాయండి. వరదలు వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి ఫ్లడ్ ఫ్లడ్ మొత్తం అంతా కూడా వరి చేనులోకి వచ్చేసి చేలన్నీ మునిగిపోయి వరద నీరుతో పాటుగా వర్షం నీరు, వర్షం నీరు పాటుగా వరద నీరు ఫస్ట్ క్రాప్ కంప్లీట్ గా కొన్ని చోట్ల చాలా ఏరియాలో ఫస్ట్ క్రాప్ ఊడ్చట్లేదు. రెండో క్రాప్ ఊడుద్దామంటే ఈ డ్రైనేజీలు కంటే చేలు మెరకైపోయినాయండి. డ్రైనేజీలు ఏమో మెరకైపోయినాయి, చేలు పలమైపోయినాయి. దాని మీదట ఈ మురుగునీరు అంతా చేలులోకి వెళ్తుంది తప్ప ఈ పంట ఊడ్చటానికి అనుకూలంగా లేకపోవటం వల్ల ఊడ్చడానికి ఇబ్బంది అయిపోతుందండి. ఈవేళ మిషన్లు వచ్చి మరి చేలో తిరుగుదామంటే దిగిపోతున్నాయండి. ఈ వర్షం ఈ డ్రైన్లో ఉన్నటువంటి నీరంతా చాలా ఉండటం వల్ల అందుచేతను ఈ దానికి తగ్గట్టుగానే ఈ మన డ్రైన్స్ మీద ఈ బండ్లు వేసారండి. ఇప్పుడు మళ్ళా వాటర్ కిందకి వెళ్ళిపోకుండా ఆ బండ్ల మీద మరీ ఎక్కువగా నీరు చాలా ఉండిపోవటం వల్ల మిషన్ కూడా తిరక్క రైతులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇదే టైంలో ఉపాధి హామీ కూలీలను కూడా గవర్నమెంట్ పనులు చేస్తున్నారు. ఈ రైతులకి వీరు రావట్లేదు, ఇట్లా మిషన్ తిరగట్లేదు, వాతావరణం ఏమో వాతావరణం కూడా అనుకూలించట్లేదు. దీని రైతులు చాలా ఇబ్బంది పెడుతున్నారు. నా అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.